Hi viewers, welcome to Jc media. June 1 నుంచి థియేటర్లు మూసేస్తున్నారు అనే వార్త వచ్చినప్పటి నుంచి కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో రకరకాల గొడవలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఎవడు మూసేస్తున్నాడో, ఎందుకు మూసేస్తున్నాడో, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, కథ ఏంటి, కథనం ఏంటి అని తెలియకుండా చాలా వరకు చాలామంది రకరకాల కథలన్నీ అల్లేస్తూ ఉన్నారు. సో ఏది ఫేకు ఏది జెన్యూన్ అని తెలిసేలోపే వేరే వ్యక్తి బ్లేమ్ అయిపోతున్నాడు. ఇండస్ట్రీలో ఒక నలుగురు ఉన్నారు, ఆ నలుగురే ఈ Pawan Kalyan గారి సినిమా వస్తుంది కాబట్టి అడ్డుపడి Pawan Kalyan గారిని తొక్కేద్దామని, Pawan Kalyan గారి సినిమాని తొక్కేద్దామని, Pawan Kalyan గారి సినిమా రిలీజ్ అవ్వకూడదని, Pawan Kalyan గారి గురించే ఇలా చేస్తున్నారు అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో కామెంట్ చేసే ముందు, ఎలిగేషన్ చేసే ముందు అసలు ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో నాకు తెలిసి నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఆ క్లారిటీ. సో ఫస్ట్ ఏంటంటే గతంలో మొన్న దిల్ రాజు గారు ప్రెస్ మీట్లో చెప్పారు, అంటే అల్లు అరవింద్ గారు పెట్టారు, ఆ నలుగురిలో నేను లేను, ఆ నలుగురు ఎవరో నాకు తెలియదు అని ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పాడు. ఆ తర్వాత దిల్ రాజు గారు పెట్టారు ప్రెస్ మీట్, అందులో కొంచెం క్లారిటీగా చెప్పారు. యాక్చువల్గా Harihara Veera mallu అని Pawan Kalyan గారి సినిమా ఏదైతే వస్తుందో, Pawan Kalyan గారి సినిమా గురించి అయితే ఈ థియేటర్ బంద్ అనేది కాదు. సో వాళ్ళు ఎప్పటి నుంచో కూడా థియేటర్ అనేది వాళ్ళకి రెంట్లు క్యూర్ అవ్వడం అంటే ఓనర్స్ ఉంటారు కదా, సో హ్యాండిల్ చేసేవాళ్ళు కాబట్టి ఓనర్స్ ఉంటారు. ఆ థియేటర్ ఓనర్స్ అందరూ కూడా ఎక్కడో ఈస్ట్ గోదావరిలో ఒక సైడ్ మొదలయ్యింది, అక్కడి నుంచి ఇదంతా కూడా స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ ఇట్లా వచ్చిందని చెప్పేసి చాలామంది చెప్తూ అంటే దిల్ రాజు గారు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈస్ట్ గోదావరిలో ఎప్పుడో ఏప్రిల్ 19th meeting జరిగిందంట, ప్రొడ్యూసర్ మీటింగు. ఆ ప్రొడ్యూసర్స్ అంటే థియేటర్ ఓనర్స్, ఆ ప్రొడ్యూసర్స్ ఏ కూర్చొని ఉన్నారంట, థియేటర్ ఓనర్ మీటింగ్ అనుకున్నా తెలిసి. ఆ మీటింగ్లో జరిగితే అప్పుడు వాళ్ళ క్లారిటీ రాలే కాబట్టి ఏదో ఒక రోజు మేము థియేటర్లు క్లోజ్ చేద్దాం అని అనుకున్నారు. ఈ టైంలోనే పెద్ద పెద్ద సినిమాలన్నీ జూన్లోనే ఉన్నాయి. చెప్పాలంటే జూను ఫస్ట్ వీక్ ఏదైతే అంటే జూన్ ఫస్ట్ వీక్ అనే కాదు, సో ఈ మంత్ ఎండింగ్లో కూడా 13న భైరవం సినిమా ఉంది. సో భైరవం సినిమా మీద చాలా హైప్ ఉంది, భైరవం ఉంది. 12వ తారీఖున Pawan Kalyan గారి సినిమా ఉంది. ఆ తర్వాత మళ్ళీ కుబేరా సినిమా ఉంది, ధనుష్ది అండ్ నాగార్జున గారిది కుబేరా సినిమా ఉంది. సో కుబేరా సినిమా అయిన తర్వాత విజయ్ దేవరకొండ గారి సినిమా కింగ్డమ్ ఉంది. కింగ్డమ్ అయిన తర్వాత కమల్ హాసన్ గారిది అండ్ సింబు గారి సినిమా కూడా మధ్యలో ఒకటి ఉంది. సో ఇలాగ ఆఖరి కన్నప్ప సినిమా కూడా ఉంది. ఇలా పెద్ద సినిమాలు చాలా ఉన్నాయి, జూన్లోనే రిలీజ్ అవుతున్నాయి. సో ఇలాంటప్పుడు మా ప్రాబ్లం ఏదైతే ఉందో అది చెప్తే, లేదా మేము ఆపేస్తే మాకు న్యాయం జరుగుద్దేమో అనే ఇంటెన్షన్లో వాళ్ళు ఆపేశారు అన్నట్టుగా కొంతమంది చెప్తూ ఉంటే, మా దగ్గరికి రాలేదు, ఛాంబర్ అనేది ఒకటి ఉంది, మీ ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం ఇది అని చెప్పి సొల్యూషన్ చేసుకోవాలి. చేసుకోకుండా ఓన్ డెసిషన్ అంటే ఓనర్స్ ఎవరైతే అంటారో అందరూ కాదు, కొంతమంది ఓనర్స్ ఓన్ డెసిషన్ తీసుకోవడం వల్ల మీరే లాస్ పోతారు.
గవర్నమెంట్కి కూడా మనం కోపం వచ్చేలా, అంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా మనం మూవ్ అవుతున్నట్టు అని అయితే దిల్ రాజు గారితో పాటు ఇంకా కొంతమంది కూడా చెప్పడం జరిగింది. సో సినీ మంత్రి గారు మన కందుల దుర్గేష్ గారు కూడా దీని మీద చాలా హార్డ్, అంటే చాలా కోపంగా రియాక్ట్ అయ్యారు కూడానే. అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. సో ఎందుకంటే ప్రాబ్లం అనేది వచ్చింది ఎవరికి, థియేటర్ ఓనర్స్కి థియేటర్లు రెంటలు రాకపోవడము, లేదా క్యూబ్ ఛార్జెస్ ఎక్కువైపోవడము, వాళ్ళ మెయింటెనెన్స్లు మిగలకపోవడము, సో ఏదో ఒకటి జరుగుతుంది. సో ఏదో ఒకటి జరుగుతున్నప్పుడు ప్రాబ్లం ఏంటి అనేది వీళ్ళు ఒకటికి రెండు సార్లు వెళ్ళాలి, లేదా మీడియా ముందుకు బహిరంగంగా వచ్చి మీడియా ముందుకు చెప్పాలా. సో మాకు ఇది ప్రాబ్లం వచ్చింది, ఇది మీరు Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళాం అవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాం మా ప్రాబ్లం సొల్యూషన్ అవ్వలేదు, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాం అవ్వలేదు, తెలుగు సినిమా ఛాంబర్కి వెళ్ళాం అవ్వలేదు, కౌన్సిల్కి వెళ్ళాం ఎక్కడ అవ్వలేదు. సో ఎక్కడ అవ్వకపోతే మరి మేము ఏం చేయాలి, అందుకే థియేటర్లో క్లోజ్ చేస్తున్నాం అని చెప్పేసి వస్తే ప్రజల సపోర్ట్ కూడా ఉంటుంది. అంటే ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఎవరు ఎవరికి సపోర్ట్ చేయట్లేదు, ఎవరు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారని ప్రజలకు కూడా తెలిస్తే సపోర్ట్ అనేది గట్టిగా ఉంటుంది ఇంకా ఎవరికి, థియేటర్ ఓనర్స్కి. సో వీళ్ళు చెప్పకుండా ఏకపక్షంగా డెసిషన్ తీసుకొని Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం, ఆయన సినిమా ఆపడం ఎవరి వల్ల అవ్వదు. Pawan Kalyan సినిమా ఆపే అంత ధైర్యం ఎవడు చేయడు, ఆపడం ఎవరి వల్ల కాదు. గతంలో కూడా మనం చూసాం, అలా ఆపే సిచ్యువేషన్ వచ్చిన ఆ సినిమాని ఆపే అంత కెపాసిటీ ఉన్నవాడు ఎవడన్నా వస్తే నేను ఎక్కడ తగ్గేది లేకుండా థియేటర్లో ఫ్రీగా సినిమా వేసి చూపిస్తానని చెప్పి Pawan Kalyan గారు స్టేట్మెంట్ ఇచ్చారు ఆ రోజుల్లోనే. అప్పుడే ఏం చేయలేకపోయారు, అప్పుడున్న గవర్నమెంటే ఏం చేయలేకపోయింది Pawan Kalyan గారిని. ఇప్పుడు ఆయనే గవర్నమెంట్లో ఉన్నారు, ఇంకా ఆయన్ని ఎవరేం చేస్తారు, ఎవరు ఏం చేయలేరు. కానీ ఆయన కూడా ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా రియాక్ట్ అయ్యే వ్యక్తి కాబట్టి ఆ ప్రాబ్లం ఏంటన్న థియేటర్స్ ఓనర్స్ చెప్పి ఆ ప్రాబ్లమ్ క్యూర్ చేసుకుంటేనే కదా అక్కడ సొల్యూషన్ దొరికేది. అంతే తప్ప ఇలా వన్ సైడ్ డెసిషన్ తీసుకొని మేము థియేటర్స్ క్లోజ్ చేస్తామంటే అది against for industry, against for government. ఎందుకంటే ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ ఇది కూడా ఇంపార్టెంట్, అప్పుడే అది సొల్యూషన్ ఉంటుంది, క్లియర్ అవుద్ది. అంతే తప్ప ఇలా వన్ సైడ్ డెసిషన్ తీసుకొని ఇంకా ఎవరో దీని వెనకాల ఉన్నారు అంటే ఆఖరికి రాజమండ్రి ఇన్ఛార్జ్గా ఎవరో ఒక పర్సన్ ఉన్నారు, సత్యనారాయణ పేరు ఏదో ఉంది సంథింగ్, ఆయన్ని కూడా పార్టీ బాధ్యతల నుంచి ఇది నిజమా కాదా అని తెలిసే వరకు పార్టీ బాధ్యతలను తప్పుకోవాలని చెప్పి జనసేన పార్టీ సస్పెండ్ చేసింది. అంటే జనసేన పార్టీ సస్పెండ్ చేసిందంటే ఇక్కడ మీకు అర్థమై ఉండాలి, తప్పు చేసినోడు మనోడైనా బయటోడైనా సరే గవర్నమెంట్ చాలా గట్టిగా శిక్షిస్తుంది. Pawan Kalyan గారు చాలా పర్ఫెక్ట్ మనిషి అని మీకు ఇక్కడ చాలా క్లారిటీగా అర్థం అవుద్ది. ఆ పార్టీలో వాడు మిస్టేక్ వస్తేనే తీసి పక్కన పడేసిన వ్యక్తి వేరే వాడి ద్వారా మీకు ప్రాబ్లం వస్తుందంటే ఖచ్చితంగా ప్రాబ్లం సొల్యూషన్ చూపిస్తాడు. ఆ Pawan Kalyan దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం సొల్యూషన్ చేసుకోకుండా Pawan Kalyan గారి సినిమాలను ఆపేస్తాం, ఈ వచ్చే సినిమాని ఆపేస్తాం, ఆ వచ్చే సినిమాని ఆపేస్తాం అంటే సినిమా ఎప్పుడూ కూడా మీకు థియేటర్ ఓనర్స్కి బాగా తెలిసిన విషయం, ఇంకా తెలియకపోతే తెలుసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే సినిమా ఒక హీరో ఒక్కడే కాదు సినిమాలో ఉండేది. సినిమాకి ఎంతో నెట్వర్క్ ఉంటుంది, సినిమాకి ఎంతోమంది కష్టం వెనకాల ఆధారపడి ఉంటుంది, ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. పాప్కార్న్ అమ్మేవాడి దగ్గర నుంచి ఆ పాప్కార్న్ తయారు చేసేవాడు, ఆ ఆ ఏ మొక్కజొన్న పొత్తు ఏదైతే ఉంటుందో సప్లై చేసేటోళ్ళు, ఆ కార్న్ పంట ఏదైతే ఉంటుందో పంట వేసే ఫార్మర్. సో ఇక్కడ దాకా ఆ ఫార్మర్కి మెడికల్ షాప్లో మెడిసిన్ సప్లై చేసేటోడు, ఇలా ఎంతో నెట్వర్క్ ఉంటుంది. పోస్టర్లు అతికేవాడు, ఆ పోస్టర్లకి మైదా అమ్మేవాడు, ఆ పోస్టర్లను ప్రింట్ చేసేవాడు, ప్రింట్ చేసేవాడు వర్క్ చేసేవాడు, చాలా పెద్ద పెద్ద లింకే ఉంటుంది. ఎంతోమంది కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. సినిమాని ఆపేద్దాం అనడం మూర్ఖత్వం. సినిమా మేము రిలీజ్ చేసేటప్పుడు మాకు ఈ ప్రాబ్లం వస్తుందని సొల్యూషన్ చేసుకోవడం సో పెద్ద రకం. సో ఇలాంటి విజ్ఞతతో ఆలోచించి డెసిషన్లు తీసుకుంటే బాగుంటుంది. గవర్నమెంట్కి ఎప్పుడు ఎగ్నిస్ట్గా ఉన్నవాడు ఇప్పుడు దాకా బాగుపడినట్టు ఎక్కడా లేదు. అంటే గవర్నమెంట్ సైడ్ ప్రాబ్లం ఉందంటే అది జనాల దగ్గర తీసుకెళ్ళాలి. ఎందుకంటే గవర్నమెంట్ పట్టించుకోలేదని జనాల దగ్గర తీసుకెళ్ళాలి. జనాల దగ్గర తీసుకెళ్తే కనీసం సానుభూతి వాళ్ళైనా సరే మీ సైడు వాళ్ళ సైడ్ మనం ఖచ్చితంగా చేయాలని చెప్పి గవర్నమెంట్ కదిలి వస్తుంది. మన గవర్నమెంట్కి అగ్నిస్ట్గా ఉండి పక్కనేమో సినిమా ఇండస్ట్రీకి అగ్నిస్ట్గా ఉంటే థియేటర్ ఓనర్స్కి ఏం జరగదు. ఇంకా అందులో ఉన్న డీప్ ప్రాబ్లమ్స్ ఏంటో నా వాడికంటే మీకే బాగా తెలుస్తాయి. కాబట్టి ఇప్పుడు దిల్ రాజు గారు కూడా నాకు సంబంధం లేదన్నారు. అలాంటి అల్లు అరవింద్ గారు ఆయన పెద్ద, ఆయనకు కూడా నాకు సంబంధం లేదన్నారు. ఇంకా మీరు ఎవరో సంబంధం లేదన్నప్పుడు మీకు మీరు ఓన్గా వెళ్ళి చేసేది ఏముంది? ఏమీ లేదు. కాబట్టి ఒకే ఒక మాట మిగిలిపోద్ది, పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుంటే ఆపేద్దాం అనుకున్నారనే మాట ఒకటే మిగిలిపోద్ది. సో అలాంటి మాట మీరు వేసుకొని చెడ్డవాళ్ళు అయ్యేదానికంటే మాట్లాడి క్లియర్ చేసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశం. సో ఏదైనప్పటికీ సినిమా అందరూ సినిమా అయితే బాగుండాలి, ఫస్ట్ సినిమా బాగుండాలి. తర్వాత సినిమాని రిలీజ్ చేసిన ప్రొడ్యూసర్లు, ఆ సినిమాని ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్లు, సినిమాని రిలీజ్ చేసిన బయ్యర్లు, కొనుక్కున్న వాళ్ళు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, ఆఖరి చూసే ఆడియన్స్లు కూడా అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు సినిమా, మన తెలుగు సినిమా స్టాండర్డ్స్ ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్తున్నాయి. సో ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్ళేటప్పుడు ఇంకా మనం గర్వంగా చెప్పుకోవాలి తప్ప ఇలాంటి దరిద్రమైన అన్నీ తీసుకొచ్చి దాన్ని ఇంకా క్రింజ్ చేసే ఛాన్స్ చేయకూడదు. సో కాబట్టి ఓ పక్కన చాలా ఇండస్ట్రీలు మన మీద గట్టిగానే కన్నేసి ఎప్పుడు వీళ్ళు డౌన్ అవుతారా అని మనం ఇంకా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూనే ఉన్నాం. ఇలాంటి చిన్న చిన్న చిల్లర వ్యాపారాలు చేసి ఇండస్ట్రీని ఇంకా తొక్కొద్దు అని కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా విజ్ఞతగా ఆలోచిస్తూ అడిగేస్తారని చెప్పేసి కోరుకుంటూ మీ విజయరామ్ శెట్టి.